అరే మీరు వెళ్ళండి.
అమ్మ మీకు ఇమ్మంది.
నువ్వు ఈ చీరలో ఈ గ్లాస్తో అచ్చం ఫస్ట్ నైట్ గదిలోకి పాల గ్లాస్తో వచ్చిన పెళ్లి కూతురులో ఉన్నావు తెలుసా?
పాలు కాదు, మజ్జిగ.
ఏదైనా మన ఇద్దరికి సగం సగం. హే, ఎందుకు అలా సిగ్గుపడుతున్నావు?
సిగ్గు కాదు, భయం.
నేను నిన్నేం కొరుక్కు తినేనులే. మిగతా సగం నీకు. కళ్ళు తిరుగుతున్నాయేంటి?
మజ్జిగలో నిద్ర మాత్రలు కలిపాను.
నిద్ర మాత్రలా? ఏం మారలేదు మాదేవి.
మరి ఇప్పుడు మురళి
నిద్రపోతున్నాడు. అందరూ ఎంత లేపినా లేగటం లేదు. నేను సందు చూసి పారిపోయి వచ్చేశాను.
ఎన్ని మాత్రలు కలిపావు?
అవును బావా, నువ్వెందుకు పరిగెత్తుకుని వస్తున్నావు? పెళ్లికి రావద్దన్నానని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వస్తున్నావు?
నువ్వు లేకుండా నేను బతకలేనమ్మా. దీన్ని ప్రేమ అంటారో దోమ అంటారో ఏగంటారో నాకు తెలియదు, కానీ నువ్వు నా ప్రాణమే. చిన్నప్పుడు నువ్వు రాకముందు నన్ను అందరూ ఏడుపు మొక్కోవడానికి పిలిచేవారు. నువ్వు వచ్చాక కదా నవ్వడం మొదలు పెట్టాను. ఇప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఏమైపోతానే? చిన్నప్పటి నుంచి నిన్ను ఎంత ఏడిపించినా నువ్వు నా కళ్ళ ముందు కనిపించకపోతే నేను ఉండలేనమ్మా, పిచ్చోడిని అయిపోతాను. అవును, పెళ్ళికి దూరంగా వెళ్ళిపోదామని అనుకున్నాను, కానీ పెళ్ళి ఆపడానికి తిరిగి వస్తున్నాను. అసలు నేను మురళితో అమెరికా పంపించి ఇక్కడ హ్యాపీగా ఉంటాను ఎలా అనుకున్నా నాకు ఎప్పటికీ అర్థం కావట్లేదు. సార్ ఇదేంటిది, సెంటిమెంట్ ఎక్కువైపోయినట్టుంది. మురళి చాలా మంచాడు కదమ్మా, నువ్వు మజ్జిగిస్తే తాగేశాడు. నేను వాడితో మాట్లాడి మళ్ళీ నీతో పెళ్లి కొప్పించి పెళ్ళాక మీ ఇంటికి వెళ్ళరికి వచ్చామంటాను. అప్పుడు నువ్వు ఎప్పుడూ నా కళ్ళ ముందే ఉంటావు. వాడు నా మాట కాదనలే.
రేయ్, ఇప్పుడు కూడా నాతో జోకులేస్తున్నావారా? చెప్తా నాకు నీ పని. ఆగరా.
నిద్ర లేచిన తర్వాత మురళి బాధపడినా, మా మావయ్య తిట్టుకున్నా, చివరికి ఉమాదేవిని నాకు ఇచ్చి పెళ్లి చేశారు. చెయ్యికేం చేస్తారు? మనం కూనవరం కింగ్, ఉమాదేవి కూనవరం క్వీను. ఇది నా ప్రేమ కథ.
ప్రక్షాళన ముహూర్త సుముహూర్తో అస్తు. మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.